మనమందరము ఇలాగు కలుసుకుని కొన్ని సిలువ కీర్తన ద్వారా పరిశుద్ధుడైన ప్రభుని గణపరచుటకు దేవుని మందిరంలో మన కొరకు మన కుటుంబాల కోసం ప్రార్థించుకోవడానికి దేవాతి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఒకసారి ముందుగా అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి దేవుని మందిరంలో మనం ఏదైతే ప్రార్థించామో, ఏదైతే ప్రభుని అడిగామో ప్రభు అది మనందరికి అనుగ్రహించినట్లుగా ప్రభు వారు అన్నారు కదా, నా నామమున ఏమి అడిగినను మీకు ఇస్తాను అని ప్రభు అన్నారు. మరి రాత్రి ఆయన నామమున ఏదైతే మనం అడిగామో ప్రతీది కూడా ప్రభు మనకు దయచేయునుగాక. తన సన్నిధానములో ప్రభు మనలను సాక్షులుగా నిలబెట్టుకొనుగాక. గట్టిగా చెప్పండి ఆమేనని, సంతోషంగా చెప్పండి, హుషారుగా చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, మనం గడిచిన రాత్రి నుంచి 40 దినాల ప్రాముఖ్యతను కొరకు మనం వింటా వస్తా ఉన్నాం. మరి గడిచిన రాత్రి మనము 40 దినాల ప్రాముఖ్యతలో మనము నూతన ప్రత్యక్షత అనే ఒక ప్రాముఖ్యతను కొరకు మనం విన్నాం. ఏంటి ఆ ప్రత్యక్షత? ఎవరికి వచ్చింది ఆ ప్రత్యక్షత అంటే ఏలియాకి. ఏలియా 40 రాత్రులు 40 పగళ్ళు ఏం చేశాడు చెప్పండి? ప్రయాణము చేశాడు. ఆ 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణము చేసి ఎక్కడికి వెళ్ళాడు? దేవుని పర్వతమను పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఒక గుహలో బస చేశాడు. అంతకంటే ముందుగా ఆ 40 దినాలు రాత్రులు పగళ్ళు ప్రయాణం చేయడానికి దేవుడు ఏం పెట్టాడు ఏలియాకి? భోజనం చేసి ఆహారం పెట్టి ఆ భోజన బలము చేత ఎన్ని దినాలు నడిచాడు? ఎన్ని దినాలు ప్రయాణం చేశాడు? 40 రాత్రులు 40 పగళ్ళు. మామూలు విషయం కాదు ఇది. అసలు దేవుడు ఒక్కసారి మనల్ని జ్ఞాపకం చేసుకుంటే, ఒక్కసారి ఆయన మనకు ఆహారం పెడితే మరలా ఆకలి అనేది మనకి వెయ్యదు. దేవుడు అంత సమృద్ధిగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఏలియాని దేవుడు అలాగే బలపరిచి ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆహారాన్ని పెట్టాడు? మరణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, మరణాపేక్షము కలిగిన వాడిగా ఉన్నప్పుడు దేవుడు భోజనం పెట్టి 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమను పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చాడు. అక్కడ మొదలుకుని దేవుని యొక్క ప్రత్యక్షతను ఏలియా చూచాడు. దేవుని యొక్క ప్రత్యక్షత ద్వారా రాజులను అభిషేకించేవాడుగా, అలాగునే దేవుని అభిషేకము ద్వారా హజయేలును అనే ఒక వ్యక్తిని అభిషేకించుటకు, ఎలీషా తర్వాత మరొక ఆ వ్యక్తిని అభిషేకించుటకు దేవుడు ఒక నూతన ప్రత్యక్షతను ఎవరికి ఇచ్చాడంటే ఏలియాకి ఇచ్చాడు. కాబట్టి గడిచిన రాత్రి కొన్ని విషయాలు మనము 40 దినాల ప్రాముఖ్యతను కొరకు విన్నాం. మరి రాత్రి కూడా మరికొన్ని విషయాలు 40 దినాల ప్రాముఖ్యత కొరకు మనం విందాం. బైబిల్ తెచ్చారా? తెరవండి. సంఖ్యాకాండము 13వ అధ్యాయము, సంఖ్యాకాండము 13వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం అందరం కలిసి. సంఖ్యాకాండం 13వ అధ్యాయము 25వ వచనం. వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. చాలు. ఎన్ని దినాలు చెప్పాలి అందరూ? ఎన్ని దినాలు? 40 దినాలు, అంటే 40 డేస్. ఆ దేశమును వారు ఏం చేస్తారు? సంచరించారు. 40 రోజులు ఆ దేశాన్నంతా సంచరించారు. ఆ దేశాన్నంతా 40 రోజులు చూచారు. 40 రోజులు ఆ దేశం అంతా సంచరించి ప్రతి వీధి వీధి, ప్రతి పట్టణము పట్టణము, ప్రతి పల్లె పల్లె వారు తిరిగి అక్కడ ఉంటున్న పరిస్థితిని అంతా వారు గమనించి చూచి మరల తిరిగి వచ్చారు. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? 40 దినాలు సంచరించిన వాళ్ళు ఎవరు? 40 దినాలు చూచి తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరు? 12 మంది. ఎంతమంది చెప్పండి? 12 మంది. శిష్యులు కాదండోయ్. 12 మంది అంటే మనకు ఎవరు గుర్తొచ్చేస్తారు? యేసు ప్రభు శిష్యులు గుర్తొస్తారు, వాళ్ళు కాదు. 12 మంది ఎవరంటే 12 గోత్రాలకి సంబంధించిన వారు. ఆ 12 మంది ఎక్కడికి వెళ్ళారంటే, దేవుడు ఇశ్రాయేలీయులకి ఏ దేశాన్ని ఇస్తానన్నాడు? మీరందరూ మాట్లాడాలి. కనాను దేశం. కొంతమంది పాలు తేనెలు అంటున్నారు, కొంతమంది కనాను దేశం అంటున్నారు. పోనీ ఏదైనా ఒకటే. కనాను దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఎవరికి ఇస్తానన్నాడు దేవుడు? ఇశ్రాయేలీయులకి ఇస్తానన్నాడు. ఇశ్రాయేలీయులకి ఇస్తానని దేవుడు ఎక్కడి నుంచి బయటకు తోలుకొచ్చాడు వాళ్ళని? మీరు మాట్లాడాలి, చెప్పాలి. ఎక్కడి నుంచి తోలుకొచ్చాడు? ఐగుప్తు నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు. ఎవరు వాళ్ళని విడిపించడానికి తీసుకురావడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? మోషే గారిని ఎన్నుకున్నాడు. ఇప్పుడు మోషే గారు నాయకత్వంలో ఇశ్రాయేలీలు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారో తెలుసా? 430 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి?
ఏమే కూర్చో. ఎన్ని సంవత్సరాలు? 430 సంవత్సరాలు. ఎక్కడున్నారు వాళ్ళు? బానిసలుగా ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఇప్పుడు 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్న వారిని దేవుడు ఏం చేశాడు? మోషేని పంపించి ఆ ఐగుప్తు దేశాన్ని నుంచి దేవుడు వారిని బయటికి తీసుకొచ్చి అప్పుడు వారితో ఏమని మాట్లాడాడు? అమ్మా, అయ్యా, నా పిల్లలారా, మీ అందరికీ నేను ఒక దేశాన్ని ఇవ్వబోతా ఉన్నా. ఆ దేశం ఏంటది చెప్పారు కదా మీరు. ఏ దేశం అది? పాలు తేనెలు ప్రవహించు దేశము లేదా కనాను దేశం. ఆ దేశాన్ని ఎవరికి ఇస్తారన్నాడు? ఇశ్రాయేలీయులకి ఇస్తానన్నాడు. ఇప్పుడు ఆ దేశానికి ఎవరు నడిపిస్తా ఉన్నాడంటే ఇశ్రాయేలీయులందరినీ నడిపిస్తా ఉన్నాడు. అలా నడిపిస్తూ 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 వారు ఎక్కడికి చేరుకున్నారంటే ఇంకా కొన్ని రోజులు ఎక్కడికి వెళ్ళబోతా ఉన్నారంటే వాళ్ళు కనాను దేశాన్ని వారు స్వతంత్రించుకుపోతా ఉన్నారు. కనాను దేశానికి వారు వెళ్ళబోతా ఉన్నారు. ఈ లోపల ప్రభు మోషేతో మాట్లాడి 12 గోత్రములు ఉన్న 12 మందిని ఎక్కడికి పంపించమన్నాడంటే కనాను దేశానికి దేవుడు పంపించమన్నాడు. మోషే వెంటనే దేవుని మాటకు లోబడి 12 గోత్రములో ఉన్న వారిలో 12 మందిని ఎన్నుకొని ఆ 12 మందిని ఎక్కడికి పంపించాడంటే మోషే గారు కనాను దేశానికి పంపించాడు. ఎందుకు పంపించాడు కనాను దేశానికి? ఎందుకు పంపించాడు చెప్పాలి. ఎందుకు పంపించాడు? ఆ దేశం ఎలాగుందో చూచిరండి, మనకన్నా వాళ్ళు బలంగా ఉన్నారా బలహీనులా చూచిరండి, అసలు మనం దాన్ని స్వతంత్రించుకోగలమా స్వతంత్రించుకోలేమా, అసలు అక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాతావరణం ఎలా ఉంది, మనం ఏం చేయగలం అని అన్నీ చూచిరండి అని మోషే 12 మందిని 12 గోత్రాల నుంచి ఎన్నుకుని పంపించారు. వారిలో ఎవరున్నారు? కాలేబు ఉన్నాడు, ఇంకెవరున్నారు? యెహోషువ కూడా. చెప్పాలండి, ఎవరున్నారు? కాలేబు ఉన్నాడు, ఇంకెవరున్నారు? యెహోషువ కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరున్నారు చెప్పండి? కాలేబు ఉన్నాడు, యెహోషువ ఉన్నాడు. వాళ్ళతో పాటు ఇంకొక 10 మంది కూడా ఉన్నారు. మీరు ఆ 13వ అధ్యాయాన్ని చదివితే అక్కడ 10 మంది పేర్లు కూడా రాయబడతాయి. ఎవరితో పాటు? యెహోషువతో పాటు కాలేబుతో పాటు 10 మంది పేర్లు రాయబడతాయి. కానీ ఆ 40 దినాలు ఆ 12 మంది కనాను దేశాన్ని అంతా వారు సంచరించారు. కనాను దేశాన్ని అంతా 40 దినాలు చూచొచ్చారు. కానీ చూచొచ్చిన 12 మందిలో 10 మంది ఏం చెప్పారంటే, ఆ కనాను దేశాన్ని మనము స్వతంత్రించుకోలేము, ఆ కనాను దేశంలోనికి మనం వెళ్ళలేము, ఆ కనాను దేశంలోనికి మనము అడుగు పెట్టలేము, వాళ్ళు మనకన్నా చాలా బలవంతులు, అసలు అక్కడ ఉన్న పరిస్థితులు ఏమి సరైన పరిస్థితులు కావు. దేవుడు మనకేమో పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని అన్నాడు, కానీ అక్కడ అంత ఆశీర్వాదం ఏమీ కూడా కనబడటం లేదు అని 10 మంది సమాచారం చెప్పారు. వాస్తవానికి వారు చెప్పిన సమాచారం చెడ్డ సమాచారం. చెప్పండి, ఏం చెప్పారు చెప్పండి? వాళ్ళు 12 మందిలో 10 మంది ఏం చెప్పారు? చెడ్డ సమాచారం చెప్పారు. అంటే అక్కడ చూచింది ఒకటైతే వీళ్ళు చెప్పింది ఇంకొకటి. కానీ దేవుని వాగ్దానం వాళ్ళు నమ్మలేదు. ఆ 10 మంది దేవుని వాగ్దానాన్ని నమ్మలేదు. దేవుడు ఇస్తానన్నాడంటే శ్రేష్టమైనది ఇస్తాడు కానీ పనికిరానిది, ఉపయోగం లేని దేవుడు ఇచ్చేవాడు కాదు. అవునా కాదా చెప్పండి? దేవుడు నీకు ఏదైనా ఇస్తానని వాగ్దానం చేశాడు అనుకో, నీకు ఉపయోగపడింది ఇస్తాడు కానీ పనికిరాంది, ఎందుకు ఉపయోగం లేనిది ఇస్తాడో దేవుడు చెప్పండి? ఇవ్వడు. మనమైతే అలాగిస్తాం. ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే కట్టుకున్న చీర ఇచ్చేస్తామా? కొత్తది ఇవ్వం. ఏం చేస్తాం? బాగా బాగా నలిగిపోయిన చీర ఇస్తాం. మనకు ఉపయోగపడలేని చీర ఇస్తాం మనమైతే. అవునా కదా? కొత్త చీర ఇచ్చేస్తారా? ఒక్కసారి కట్టుకున్న చీర ఎవరైనా అడిగితే ఇస్తారా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? అసలు ఎవ్వరూ లేరు. ఎవరైనా పాత బట్టలు ఇవ్వమని ఇంటికి వచ్చి అడిగితే వాళ్ళకి ఏమిస్తాం? బాగా నలిగిపోయింది, బాగా వాడేసిన చీర మనం ఇస్తాం. అంతేగాని కొత్త చీర ఇవ్వం, కొత్త బట్టలు ఇచ్చేయం. మనకు ఉపయోగం లేనిది మనం ఇస్తాం, మనకు పనికిరాంది మనం ఇస్తాం. దేవుడు వాగ్దానం చేస్తాడంటే మనకు పనికొచ్చేది ఇస్తాడు కానీ పనికిరానిది మనకి ఇవ్వడు. మనకి శ్రేష్టమైనది ఇస్తాడు కానీ ఆ శ్రేష్టము లేనిది, ఉపయోగకరంగా లేనిది దేవుడు మనకి ఇచ్చేవాడు కాదు. దేవుడు ఇశ్రాయేలీయులకి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేశాడంటే అంత మంచి దేశమే ఎవరికి ఇస్తాడు? ఇశ్రాయేలీయులకి ఇస్తాడు. అవునా కదా చెప్పండి? ఆయన మాట తప్పని వాడు. మనమన్న మాట తప్పొచ్చేమో కానీ ఆయన మాట తప్పని వాడు, మడం తిప్పని వాడు. మనుషులైతే మాట తిప్పుతారు, మడం తిప్పుతారు, అనుకూలతను బట్టి వారు అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదే. ఆయన మాట ఇచ్చాడంటే, వాగ్దానం చేశాడంటే, ఏదైనా చేస్తానన్నాడంటే, ఏదైనా ఇస్తానన్నాడంటే అది ఇవ్వక మానడు, శ్రేష్టమైనది ఇస్తాడు. ఇప్పుడు దేవుడు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని ఇశ్రాయేలుకి ఇస్తా అన్నప్పుడు 12 మందిలో 10 మంది దేవుడు ఇస్తానన్న, దేవుడు అనుగ్రహిస్తానన్న ఆ వాగ్దాన భూమిని చూచి వచ్చారు. కానీ వాళ్ళందరూ ఏ సమాచారం చెప్పారంటే చెడ్డ సమాచారమే చెప్పారు. కానీ ఇద్దరు మాత్రం దేవుని వాగ్దానాన్ని ప్రజల్లో నిలబెట్టేశారు. ఒక మాట చెప్పాలంటే ఆ ఇద్దరు ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి నూతన ఆశను పుట్టించారు. ఏం పుట్టించారు చెప్పండి? నూతన ఆశని పుట్టించారు. అంటే ఆ 10 మంది ఏం చెప్తున్నారు? చెడ్డ సమాచారం చెప్పి వాళ్ళు భయాన్ని పుట్టిస్తున్నారు. వాళ్ళు ఏం పుట్టిస్తున్నారంటే భయాన్ని పుట్టిస్తున్నారు. ఎంత భయం పుట్టిందంటే వాళ్ళు, ఒకసారి ఆ వచనాన్ని మీకు చదివిస్తాను చూడండి. ఒకసారి వచనాన్ని మీకు చదివిస్తాను. సంఖ్యాకాండం 14వ అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసి ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి, అయ్యో బాబు ఏమయ్యారని చెప్పండి. అప్పుడు సర్వ సమాజం అంతా ఎలుగెత్తి కేకలు వేసి ప్రజలందరూ ఆ రాత్రి పడుకోలేదు. ఏం చేశారు? ఆ రాత్రంతా ఏడుస్తూనే ఏడుస్తూనే ఉన్నారు. ఎందుకని ఏడ్చారు చెప్పాలి? ఎందుకని ఏడ్చారు? ఈ 10 మంది చెప్పిన సమాచారాన్ని బట్టి, ఈ 10 మంది చెప్పిన ఆ చెడ్డ సమాచారాన్ని బట్టి. ఏం చెప్పారో 10 మంది? 40 దినాలు వాళ్ళు కనాను దేశాన్ని అంతా సంచరించి చూచి ప్రతి వీధి వీధి, పల్లె పల్లె, పట్టణం పట్టణం అంతా తిరిగి అక్కడ అంతా బాగుంటే ఇక్కడ వీళ్ళు వచ్చి ఏం చెప్పారు? అస్సలు అది అనుకూలమైన దేశం కాదు మనకి, అసలు అక్కడ మనము నివసించలేం, వాళ్ళు మనకంటే బలవంతులుగా ఉన్నారు, అక్కడ అంతా అనుకూలమైన పరిస్థితులు ఏమీ కూడా లేవు అని చెడ్డ సమాచారం చెప్పారు 10 మంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న ఆశనంతా దేవుడు ఇస్తానన్న ఆ వాగ్దానాన్ని ఈ 10 మంది చెప్పిన సమాచారాన్ని బట్టి వాళ్ళు ఆ ఆశ కూడా ఏమైందంటే పోయింది. పోయి వాళ్ళు ఏం చేశారు? ఈ వార్త వినగానే ఎలుగెత్తి కేకలు వేసి ఆ రాత్రి ప్రజలందరూ కూడా ఎలుగెత్తి ఏడ్చారంట. అంటే ఒక్కడికి నిద్ర లేదు, ఒక్కడికి నిద్ర లేదు, ఒక్కడికి నిద్ర పడటం లేదు. ఎంత కష్టపడి ఎంత ప్రయాణం చేసి వచ్చాము, ఇప్పుడు ఏ దేశానికి దేవుడు ఇస్తానన్నాడో ఆ దేశమే బాగాలేదంట, ఆ దేశ పరిస్థితులే బాగోలేదంట. ఎంత కష్టపడి ఎంత శ్రమపడి మనం ఐగుప్తు దేశాన్ని నుంచి వచ్చింది వృధానే అని గొళ్ళుని అడగడం ప్రారంభించారంట. కానీ వెళ్ళిన 12 మందిలో ఇద్దరు మాత్రం ఇశ్రాయేలు ప్రజలందరిలో ఏం పుట్టించారంటే నూతన ఆశను పుట్టించారు. నెంబర్ 1 ధైర్యం అయితే, నెంబర్ 2 ఆశను పుట్టించారు. ఏం పుట్టించారు చెప్పండి? చాలా మంది అంటారు, ఎత్తయ్యి కానీ మాకు ఆశ పెట్టకు, నువ్వు ఆశ పెడితే మాకు ఆశ గురుపులు వేస్తాయి అంటారు కొంతమంది. అవునా కదా? అంటే దానికి అర్థం ఏంటి? ఆశ పెట్టి ఇవ్వకపోతే ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది, అవునా? అందుకని కొంతమంది ఏమంటారు, ఆశ పెట్టుకోనికి ఆశ గురుపులు వేస్తాయి అంటారు. ఉత్తుతికి ఏం వేసింది వేయకపోయినా ఏమంటారు, ఏదో అలాగ అంటూ ఉంటారు. కానీ వీళ్ళు యెహోషువ, కాలేబు భయపడుతున్న ఏడుస్తున్న వారిలో ఏం పుట్టించారంటే నూతన ఆశను పుట్టించి ధైర్యపరుస్తా ఉన్నారు. మీరు భయపడవలసిన అవసరత లేదు. ఇదిగో దేవుడు మనకి ఏ దేశాన్ని అయితే ఇస్తానన్నాడో ఆ దేశాన్ని మనం స్వాధీనపరచుకోబోతా ఉన్నాం. అది ఈ 10 మంది చెప్పినట్లుగా చెడు దేశమేమి కూడా అది కాదు.
దేవుడు మనల్ని ఏ దేశాన్ని అయితే ఇస్తానన్నాడో అంత మంచి దేశం అది, అంత ఆశీర్వాదకరమైన దేశం అది. ప్రభు చెప్పినట్లుగా అది పాలు తేనెలు ప్రవహించు దేశం అది. ధైర్యంగా ఉండండి, విశ్వాసాన్ని కోల్పోకండి అని ఆ ఇద్దరు వ్యక్తులు, ఎవరు వాళ్ళు? యెహోషువ, కాలేబు, వాళ్ళలో ఏం పుట్టించారంటే నూతన ఆశను పుట్టించారు. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనము కనాను దేశాన్ని స్వాధీనపరుచుకుంటాం, ఖచ్చితంగా మనము కనాను దేశంలోనికి వెళతాం, దానిని జయించడానికి మన శక్తి చాలును. ఈ 10 మంది అంటున్నట్లుగా వాళ్ళు ఎంత బలంగా ఉన్నా ఇదిగో యెరికో గోడల్నే కూల్చుకుని మనం దాటొచ్చాం. ఇదిగో ఈ కనాను దేశాన్ని దేవుడు మనకివ్వడా? ఆ కనాను దేశాన్ని మనము జయించడానికి మనకి శక్తి చాలును అని ఈ ఇద్దరు ఇశ్రాయేలీయులు ఏం పుట్టించారంటే నూతన ఆశను పుట్టించారు. 40 దినాలు వారు ప్రయాణం చేస్తే ఆ 40 దినాలు వారి ప్రయాణముల సంచరిస్తున్న ఆ కనాను దేశంలో 10 మంది చెడ్డ సమాచారాన్ని చెబితే ఇద్దరు మాత్రం 40 దినాలు సంచరించి దేవుని వాగ్దానాన్ని వారు గుర్తెరిగి ఉన్నది ఉన్నట్లుగా వాళ్ళు చెప్పారు. ఇప్పుడు నేనంట 10 మంది మాట వింటారా, ఇద్దరు మాట వింటారా? చెప్పాలండి. ఎవరు మాట వింటారు? ఎక్కువ మంది చేయి పై ఉంటుందా, తక్కువ మంది చేయి పైన ఉంటుందా? వాస్తవానికి ఇద్దరు నూతన ఆశను పుట్టిస్తున్నా అక్కడ ఇశ్రాయేలులో ఉన్న కొంతమందిలో వీళ్ళనిద్దరు చెప్తున్న మాటలు వాళ్ళు కొంతమంది అంగీకరించలేరు. ఈ 10 మంది మాట వినడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ యెహోషువ కాలేబు మాత్రం వాళ్ళలో నూతన ఆశను పుట్టిస్తూనే ఉన్నారు, ధైర్యపరుస్తూనే ఉన్నారు. ఆ దేవుడు మనకి ఇస్తానన్న ఆ కనాను దేశాన్ని మనము స్వాధీనపరుచుకుంటాం, జయించడానికి మనకు శక్తి చాలును. ఈ 10 మంది అన్నట్లుగా అక్కడ పరిస్థితులు ఏమి కూడా మనకి వ్యతిరేకంగా ఏమీ లేవు. దేవుడు వాగ్దానం ఇచ్చారంటే ఆయన వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తాడు అని వాళ్ళని ధైర్యపరిచాడు. నిజంగా దేవుడు ఆ కనాను దేశానికి వారిని నడిపించాడా, నడిపించలేదా? నడిపించాడు. ఇంకా మీకు డౌట్ రావచ్చు, మరి కొంతమంది ఇశ్రాయేలీల్లో 10 మంది మాట విన్నారు కదండి, 10 మంది మాటిని ఆ 10 మంది మాటని పట్టుకుని ఉన్నారు కదండి, వాళ్ళు మరి ఏమయ్యారు అని మీరు నన్ను అడిగితే, ఆ 10 మంది మాట విన్న వాళ్ళందరూ కూడా ఏమయ్యారు తెలుసా? కనాను దేశాన్ని వారు చూడకుండానే మధ్యలోనే ఏమయ్యారంటే రాలిపోయారు. చెట్టుకి ఆకులు రానట్లుగా మధ్యలోనే రాలిపోయారు. ఎవరు వాళ్ళు? అవిశ్వాసులు. ఎవరు వాళ్ళు? మా సహోదరి లక్ష్మి గారు అన్నట్లుగా నమ్మలేని వాళ్ళు. నమ్మలేని వాళ్ళు అంటే వాళ్ళు ఏం లేదు. ఈ 40 దినాలు దేవుని మందిరానికి వస్తున్న దేవుని బిడ్డ, దేవుడు నీలో నూతన ఆశను పుట్టించడానికి, నూతన దీవెనలు నీ పట్ల కురిపించడానికి దేవుడు నీ పట్ల ఒక మంచి తలంపు కలిగి ఉన్నాడు. విశ్వాసంతో ఉండు, నమ్మకంతో ఉండు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీ పరిస్థితి ఏదైనా, నీ కష్టం ఏదైనా, నీ సమస్య ఏదైనా దేవుడు నీలో నూతన ఆశను పుట్టించబోతా ఉన్నాడు. నీకు ఏది ఇస్తానన్నాడు దేవుడు అది తప్పక నీకు ఇస్తాడు. నీకు ఏది చేస్తానన్నాడు దేవుడు నీకు అది తప్పక చేస్తాడు. ఇశ్రాయేలుకి దేవుడు ఇస్తానన్నది ఇచ్చాడా ఇవ్వలేదా? ఇచ్చాడు. చేస్తానన్నది చేశాడా చేయలేదా? చేశాడు. కానీ 10 మంది మాట విన్నవాళ్ళు ఏమయ్యారు? మార్గ మధ్యలోనే ఆ కనాను దేశాన్ని స్వాతంత్రించుకోకుండా, స్వాధీనపరుచుకోకుండా, వెళ్లకుండా మార్గ మధ్యలోనే ఆకులు రాలినట్లుగా రాలిపోయారు. కానీ నమ్మిన వాళ్ళు, విశ్వాసం ఉంచిన వారు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని నూతన ఆశను పుట్టించిన యెహోషువ మాట, కాలేబు మాట విన్నవాళ్ళు తప్పకుండా దేని స్వాతంత్రించుకున్నారో తెలుసా? దేన్ని చూశారో తెలుసా? కనాను దేశాన్ని చూచారు. ఈ 40 దినాల సిలువ ధ్యాన ప్రార్థన కూడికలో దేవుడు నీలో నూతన ఆశను పుట్టిస్తా ఉన్నాడు. ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని చూచి నువ్వు భయపడకు, నీ సమస్యను చూచి నువ్వు భయపడకు. పీకల దాకా అప్పులున్నాయి, నేను ఎలా గట్టెక్కగలను, నన్ను ఎవరు విడిపించగలరని భయపడతా ఉన్నావేమో. ఈ 40 దినాల సిలువ ధ్యాన ప్రార్థన కూడికలో పాల్గొంటున్న దేవుని బిడ్డ, దేవుడు నీలో నూతన ఆశను పుట్టిస్తా ఉన్నాడు. నిన్ను పిలిచిన దేవుడు, చెప్పాలి మీరు, నమ్మదగిన. నిన్ను పిలిచిన దేవుడు ఎలాంటి వాడు చెప్పండి? నమ్మదగిన దేవుడు. ఆయన నమ్ముకున్న వారిని విడిచిపెడతాడా? చెప్పాలండి. తైలైనా మరుచునేమో గాని ముదిమి వచ్చు వరకు నేను నిన్ను, ఇంకేమన్నాడు ఆయన? నిన్ను ఎత్తుకుని ముద్దాడతానన్నాడు. ఇంకేమన్నాడు ఆయన? సింహము పిల్లలు లేమి గలవై ఆకలి కొనినను ఆయనను ఆశ్రయించిన వారికి ఏ మేలు. ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి. దేవుడు మీ పట్ల తన గొప్ప కార్యాలు జరిగించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ స్వరూపుడ, వందనాలు. 40 దినాల ప్రాముఖ్యతలో ఈ రాత్రి కొన్ని విషయాలు. ఇశ్రాయేలులో నూతన